హలో హాయ్ అందరికీ, నేను మీ Padma Vk. ఈరోజు మన ఛానల్ వచ్చేసి అయితే సండే కాబట్టి ఏదో ఒక స్పెషల్ ఉండాల్సిందే కదా. సో మా ఇంట్లో అయితే బగారన్నం చేసి చికెన్ చేద్దామని అయితే అనుకున్నాను. ఎవ్రీ వీక్ కాకపోయినా వీక్లీ 2 టైమ్స్ అన్న తినాలనిపిస్తుంది కదా, కంపల్సరీ అందరికీ తినాలనిపిస్తుంది. సో అంతే ఇంట్రెస్ట్గా అంతే స్పీడ్గా అయితే ఈ కుకింగ్ నేను చేశాను. ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మసాలా దినుసులు వేసిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసాము. ప్రతి ఒక్కరికి బగారా రైస్ ఎలా చేయాలో తెలుసు కదా, చాలా ఈజీ మెథడ్. కాకపోతే మసాలా అనేది మనం పర్ఫెక్ట్గా వేసుకుంటే బగారన్నం వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇంత ఈజీగా సింపుల్గా చేశానంటే మనం ఇంట్లో రెడీ చేసుకున్న పేస్ట్ కానీ లేకపోతే మార్కెట్ నుంచి తెచ్చిన అంత టేస్ట్ అయితే అది, కానీ అల్లం పేస్ట్ అప్పటికప్పుడు నూరు వేసుకుంటే ఇంకా ఎక్సలెంట్ ఫ్లేవర్ ఉంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, మసాలా చెక్క, సాజీరా ఇవైతే నేను వేసాను అనమాట. ఒక పట్ట అలాంటివి మనకు మసాలా అంటే ఆల్మోస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ అనమాట. దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఒక బౌల్ ఉంది కదా, దాంతో నేను 2 అయితే రైస్ తీసుకున్నాను అనమాట. మనం 2 రైస్ తీసుకుంటే 4 వాటర్ తీసుకోవాలి, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇదైతే నేను మంచినీళ్ళు అయితే కొద్దిగా కుక్ అవ్వగానే 4 వాటర్ అయితే యాడ్ చేశాను. మనం బియ్యం ముందుగానే కడిగి పెట్టుకుంటాం కాబట్టి కొద్దిగా వాటర్ తక్కువ వేసుకుంటే బగారన్నం మంచి ఫ్లేవర్ తోటి మంచి కన్సిస్టెన్సీ తోటి అయితే వస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా, బగారా రైస్కి అయితే ప్రిపరేషన్ అయిపోయింది. దీన్ని మూత పెట్టి మరిగించుకున్నాము. ఇలా మరిగిన తర్వాత దీంట్లో మన రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, రైస్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని పక్క పొయ్యి మీదకైతే నేను షిఫ్ట్ చేసుకున్నాను. మిగతా ప్రాసెస్ వచ్చి చికెన్ అనమాట. చికెన్ మంచిగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే నేను పెట్టుకున్నాను. చాలామందికి ఇష్టం కదా బగారన్నం అన్నా చికెన్ అన్నా. సో Sunday special అనమాట మా ఇంట్లో. ఎవ్రీ టైం చేసుకుంటూనే ఉంటాము. మన వాళ్ళ కోసం ఒకసారి చూపిద్దామని అయితే నేను చేశాను. అందులోటి బాస్మతి రైస్తో చేశాను. మస్తు అనిపిస్తుంది కదా బాస్మతి రైస్తో బిర్యానీ కానీ బగారా కానీ లేకపోతే మటన్ బిర్యానీ ఇలాంటి ఆ రైస్తో చేసుకుంటేనే దాని క్రేజీ పెరుగుద్ది. ఇప్పుడైతే వేరే పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అయితే వేసుకున్నాము. ఇది చికెన్ కోసం ప్రిపరేషను. మనము అన్నం అయితే వేరే పొయ్యి మీదకి షిఫ్ట్ చేసుకున్నాము. ఆ లోపు అది అయ్యేంత వరకు అయితే ఇది కుక్ చేసుకుంటే మనకు రెండు కూడా టైం ప్రాసెస్ అనేది కలిసి వస్తుంది. సో చూసారు కదా, ఒకసారి రైస్ చూసుకుంటే మ్యాక్సిమం ఒక 80% అయితే కుక్ అయింది, ఇంకొక 20% ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇంకా మసాలా అంటే సాజీరా అనేది వేసుకుంటే మనకు మంచి ఫ్లేవర్డ్గా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇటు పక్క చూసుకుంటే మన ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. మీలో ఎంతమందికి బగారన్నం అంటే ఇష్టం అండ్ చికెన్, ఈ రెండింటి కాంబినేషన్ అయితే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇక్కడ మనం రైస్ చూసుకుంటే మ్యాక్సిమం అయిపోవచ్చిందనమాట. పైనుంచి నేను కొత్తిమీర డెకరేటివ్గా వేశాను. చాలా బాగుందండి, తిన్నా కొద్దీ తినాలనిపించింది. మీకు కూడా నచ్చిందా? సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. ఇప్పుడైతే మనం కర్రీ ఎంత వరకు ప్రిపరేషన్ వచ్చిందో చూసుకుందాము. ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే, ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ మగ్గినాయి కదా, దీంట్లో కొంచెం అల్లం పేస్ట్, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి.
చాలా వరకు తెలుసు మీకు. ఎందుకంటే ఇప్పటికి నేను మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. మార్నింగ్ చేస్తుంటే కొంచెం బాగుండేది. కాకపోతే తేవడానికి మా ఆయన బయటకు వెళ్ళి కొంచెం బయట పని చూసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే నేను ఆఫ్టర్నూన్ 3 to 2:30కి అలా స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ సండే వచ్చిందంటే ఎవ్వరికి ఇంట్లో పని అంత ఈజీగా అయితే అవ్వదు. సో కరివేపాకు కింగ్ అని చెప్పొచ్చు, నా ఫేవరెట్ ఇది. ఇప్పుడు వేస్తున్నాను నేను. ముందుగా కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. కానీ దాని ఫ్లేవర్ మాత్రం ఏమీ తగ్గదు, దాని క్రేజ్ దాందే అని చెప్పొచ్చు. చూస్తారు కదా, ఇవి వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిసేటట్టు కలుపుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ మ్యాక్సిమం మగ్గిపోయినట్టే. ఇప్పుడు మనం చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేద్దాము. అసలు దీంట్లో నేను చుక్క వాటర్ కూడా యాడ్ చేయట్లేదు. మంచిగా దగ్గరికి మగ్గిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మన బగారన్నంలోకి అలా వేసుకుంటే గ్రేవీతో తింటుంటే ఉంటుంది. అలా ప్రతి అన్నం ముద్ద ముద్దకి ముక్క ముక్క పెట్టుకొని తింటే ఆ ఫీలింగే వేరే లెవెల్లో ఉంటుంది. నిజంగా ముక్క చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. సాల్ట్ వాటర్లో వేసి అయితే నేను పక్కన పెట్టుకున్నాను, ఇప్పుడు వేసాను అనమాట. మీరు కూడా ఇలాగే చేయండి, చాలా బాగా కుదురుద్ది. ఏం లేదండి, ఈజీ ప్రాసెసే. కాకపోతే మనం హరిబరి చేయకుండా దానికి కొద్దిగా టైం ఇస్తూ చేసుకున్నాం అనుకో, టేస్ట్ వేరే లెవెల్లో వచ్చిద్ది. చూసారు కదా, ఇవన్నీ ఒకసారి మంచిగా కలిసేటట్టు కలుపుకొని ఒక 5 to 10 minutes మూత పెట్టి మగ్గించుకోవాలి. మసాలా ఉంది కదా, మన అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా ఆ ముక్కలకు పట్టుకొని దాంట్లో ఉన్న వాటర్ అనేది మనకు పైకి వస్తుంది. మూత పెట్టి మగ్గించుకొని ఇప్పుడు రైస్ ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. రైస్ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. మంచి పొగలు వస్తున్నాయి. కింది వరకు చూసుకుంటే కొంచెం గ్రేవీనెస్ అనిపించింది నాకు. ఇంకో 5 to minutes నేను మ్యాక్సిమం సిమ్లోనే పెట్టి దాన్ని వదిలేస్తాను. మనం ఈ పని కవర్ అయ్యేలోపు అది కవర్ అయిపోతుంది. మనం ఓవర్ లోడ్ మంట పెట్టామనుకో అడుగంటిపోయి రైస్ అంతా పాడైపోతుంది. ఎప్పుడైనా సిమ్లో పెట్టి చేసుకోండి. యాక్చువల్లీ నేను కుక్ చేస్తున్నప్పుడే నాకు చాలా మంచి ఫ్లేవర్డ్గా అనిపించింది. ఎందుకంటే బగారన్నం బయట కొనుక్కొని తింటే ఏం కడుపు నిండుద్ది, మన ఇంట్లో చేసుకుంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఒక కేజీకి తక్కువనే నేను కుక్ చేశాను, ఆల్రెడీ సరిపోయింది మాకు. ఇప్పుడు మటన్ చికెన్ ఎంతవరకు వచ్చిందో చూసుకుందాము. సారీ, నేను మటన్ అన్నాను, చికెను. దీంట్లో ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారం చూసి వేసుకోండి. ఇది ఆకుపొడి కాబట్టి నేను చూసి వేస్తున్నాను, మీరు మీకు తగ్గట్టు వేసుకోండి. దీంట్లోనే ఇప్పుడు సాల్ట్, మనము ఆనియన్స్ కుక్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసాము కాబట్టి ఇప్పుడు చూసి వేసుకోవాలి. సాల్ట్ అనేది కారంలో లేదు కాబట్టి మనం సాల్ట్ కొంచెం పర్లేదు, ఆ మినిమం వేసుకుంటే సరిపోతుంది మినిమంగా. ఇదంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకుందాము. మా హస్బెండ్ అన్నాడు కొద్దిగా వాటర్ యాడ్ చేయని, అస్సలు నేను వాటర్ వేయలేదు, ఎందుకంటే నాకు అలాగే తినాలనిపించింది ఈరోజు. అందుకనైతే అస్సలు వాటర్, చుక్క వాటర్ కూడా ఇంక్లూడ్ చేయలేదు. మంచిగా ఆ చికెన్లో ఉన్న వాటర్తోనే కర్రీ మొత్తం కుక్ అయిందనమాట. ఇది మంచిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక 5 to 6 minutes అలా మూత పెట్టి అయితే నేను వదిలేస్తాను. దీన్ని అసలు పట్టించుకోను అనమాట. సిమ్లో పెట్టి మిగతా వర్క్ చూసుకునే లోపు దీని పని చేసుకుంటుంది. కాబట్టి మనకు ముక్క కానీ వేసిన మసాలాలు కానీ పర్ఫెక్ట్గా ముక్కకు పట్టుకొని టేస్ట్ అదిరిపోద్ది. అందుకని వెంట వెంటనే ఏది వేయద్దు, ఒక 5 to 6 minutes మూతలు పెట్టి అలా వదిలేసేయండి. ఇప్పుడు చూసుకుంటే చూసారు కదా ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందో. వాటర్ అస్సలు వేయలేదు, ఎంత వాటర్ ఇంక్లూడ్ అయింది చూసారు కదా. ఇప్పుడు దీంట్లో మనకి ఇంకా కొన్ని కావాల్సినవి ఉన్నాయి కదా, మసాలా ఒకటి, కసూరి మేతి ఒకటి, ఇలాంటివి కూడా నేను వేస్తానన్నమాట. మొక్క మ్యాక్సిమం ఒక 80% కుక్ అయిపోయింది, ఇంకో 20% ఉంది. ఇంకా గ్రేవీనెస్ అనేది థిక్ అవ్వాలి అండ్ నూనె పైకి తేలాలి. నేను ఎప్పుడైనా కొత్తిమీర ఇలా వేసుకుంటాను, నాకెందుకో అలా కలర్ఫుల్గా కనిపించినప్పుడు ఇంకొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. మసాలా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము, ఆ గరం మసాలా ఇది పైనుంచి వేసాను కదా. కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను పైకి వెళ్ళి. మీరు మటన్ కానీ చికెన్ కానీ వండినప్పుడు కసూరి మేతి వేసుకోండి, మంచి ఫ్లేవర్డ్గా ఉంటుంది అండ్ స్మెల్ మాత్రం వేరే లెవెల్లో వస్తుంది. ఒకసారి డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుద్ది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా కర్రీ ప్రిపరేషన్ బాగుంది అనిపిస్తే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా ఒకసారి కలిసేటట్టు అయితే కలుపుకుందాం. కలుపుకొని ఒక 5 to 6 minutes maximum చెప్తున్నా, నేను టైం తీసుకొని కుక్ చేస్తాను. ఎందుకంటే ఇది పక్కన పెట్టి మూత పెట్టి సిమ్లో మగ్గించుకుంటే మనం మిగతా పని చేసుకొని వచ్చేలోపు దీని పని అంటే ఇది అడ్జస్ట్ అవుతుందన్నమాట. వెంట వెంటనే ఎప్పుడు చేసుకోకండి, కర్రీ కానీ రైస్ కానీ అంత బాగుండదు. ఇప్పుడు అన్నం చూసుకుంటే ఆల్మోస్ట్ అయిపోయింది, పైకి ఇలా నిలబడిపోయాయి రైస్ అయితే. ఇప్పుడు చికెన్ చూసుకుంటే చికెన్ కూడా అయిపోవచ్చింది, మ్యాక్సిమం ఫినిష్ అయిపోయినట్టే. చూస్తారు కదా, గ్రేవీ కూడా చిక్కబడింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇక రెండైతే నేను గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. అన్నం చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చూస్తేనే నోరూరుతుంది కదా. ఇట్లా మంచిగా వచ్చిందనుకో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చూస్తారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చూస్తూనే ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తుంది కదా. ఓకే, ఇప్పుడైతే 3:30 అలా అయ్యిందనమాట. ఇంకా నేను మా ఆయన కోసం ప్లేట్లో అన్నం పెట్టేశాను, ఇంకా కర్రీ కూడా వేస్తున్నాను. ఎంత బాగా వచ్చిందంటే నిజంగా. ఒక ట్విస్ట్ ఏంటంటే నేను కర్రీ అంత అయిపోయి తిందాము అనేసరికి నాకు కింద నుంచి కాల్ వచ్చింది, కస్టమర్ వచ్చారు మమ్మీ అని. సో నేను ఒక 2 ముద్దలు పెట్టుకొని కిందికి వెళ్ళాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.